శ్రీ హనుమాన్ సేవాదళం ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవంలో గత పదిహేను సంవత్సరాలుగా మరుపిళ్ళ చిట్టి పార్కు అరుణా కాన్వెంట్ వద్ద అంగరంగ వైభవంగా స్వామివారి మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మరుపిళ్ళ రామకృష్ణ, బరిగే రామారావు, మరుపిళ్ళ సూరిబాబు తెలిపారు. గురువారం పదిహేను సంవత్సరాలుగా స్వామివారి వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు అన్నారు. అక్టోబర్ నాలుగో తేదీ మధ్యాహ్నం స్వామివారి అన్నప్రసాద కార్యక్రమాలను సుమారు ఐదు వేల మందికి నిర్వహించడం జరిగిందని, అలాగే సాయంత్రం నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోలాటం, డప్పులు, తీన్మార్, డీజే వంటివి కార్యక్రమాలతో స్వామివారి ఊరేగింపు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రముఖులు రాష్ట్ర నగరాల కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ మరుపిళ్ళ తిరుమలేష్, నాయకులు పోతు పోతు వెంకట మహేష్, మాజీ కార్పొరేటర్ డి రమణబాబు, స్థానిక నలభై ఏడో డివిజన్ టీడీపీ అధ్యక్షులు నాగోతి రామారావు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన కమిటీ సభ్యులు మరుపిళ్ళ హనుమంతరావు, బెవర శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు నమ్మి భానుప్రకాష్ యాదవ్ తదితరులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పాల్గొని ఇరవై తొమ్మిది వేల ఒక్క రూపాయికి కైవసం చేసుకున్న గూడేల శ్రీనివాస్ గారికి, వారికి, వారి కుటుంబ సభ్యులకు హనుమాన్ దళం సేవా సమితి వారి ఆశీస్సులు, అదేవిధంగా ఆ విఘ్న వినాయకుడి యొక్క ఆశీస్సులు వారికి, వారి కుటుంబానికి ఉండి ఉద్యోగ వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి చెంది స్వామివారి యొక్క కృపా కటాక్ష పాల్గొని ఇరవై తొమ్మిది వేల ఒక్క రూపాయికి కైవసం చేసుకున్న గూడేల శ్రీనివాస్ గారికి, వారికి, వారి కుటుంబ సభ్యులకు హనుమాన్ దళం సేవా సమితి వారి ఆశీస్సులు, అదేవిధంగా ఆ విఘ్న వినాయకుడి యొక్క ఆశీస్సులు వారికి, వారి కుటుంబానికి ఉండి ఉద్యోగ వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి చెంది స్వామివారి యొక్క కృపా కటాక్ష.
నమస్కారం. ఈరోజు చిట్టినగర్లో హనుమాన్ సేవాదళం ఫ్రెండ్ సర్కిల్ వారు గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ విఘ్నేశ్వర కార్యక్రమం దిగ్విజయంగా జయప్రదం చేస్తూ, ఇంతకుముందు దీన్ని మరుపుల వరం గారు వాళ్ళ బ్రదర్స్, ఆయన చనిపోయాక వాళ్ళ బ్రదర్స్ దాన్ని కంటిన్యూ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. బరిగే బ్రదర్స్ వీళ్ళు ఆధ్వర్యంలో కంటిన్యూగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు కూడా ఈ సందర్భంగా ఐదు వేల మందికి అన్నప్రసాదాలు అందిస్తూ భక్తులందరికీ కూడా అన్నదా అన్నప్రసాదాలు పెట్టారు. ఈరోజు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
హనుమాన్ సేవాదళం కమిటీ తరపున మరి గత పదిహేను సంవత్సరాల నుంచి మరి విఘ్నేశ్వర మహోత్సవం ఎంతో గొప్పగా ఘనంగా చేస్తున్నారు. మన ఇక్కడ ఏరియాలో ఉన్న అన్ని కులాలు, పెద్దలు, చిన్న అంతా కలిపి చక్కగా మరి మరుపుల రామకృష్ణ కానీ, సూరిబాబు కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా, బర్గవ వాళ్ళ బ్రదర్స్ కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్క పేరు పేరున కూడా వాళ్ళందరూ ధన్యవాదాలు. అలాగే ఈ వినాయక చవితి శుభ సందర్భంగా మరి మా తమ్ముడు మరుపుల తిరుమలేష్ గారు కూడా నగల నగరాల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇవ్వడం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే పెద్దలు మరి నాగోతు రామారావు గారు, లోకేష్ గారు, బెవర శ్రీనివాసరావు గారు, ఎల్లాజీ గారు, ఇక్కడున్న పెద్దలందరూ కూడా మరి ఆహ్వానం మన్నించి వచ్చినందుకు కూడా వాళ్ళందరూ కూడా సంతోషం. మరి ఎప్పుడు కూడా ఇంకా ఎల్లప్పుడూ కూడా చక్కగా చెయ్యాలి. మరి మా తమ్ముడు తిరుమలేష్ ఆధ్వర్యంలో కూడా మరి తూర్పు గోదావరి దగ్గర నుంచి శ్రీకాకుళం దాకా పర్యటనకి వెళ్ళి వచ్చారు. అక్కడ కూడా వినాయక చవితి కూడా అన్ని కార్యక్రమాలు చూసుకుని వచ్చారు. కాబట్టి వినాయక చవితి సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా అన్నదానం, భక్తులకి అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. కాబట్టి మా దేవస్థానం తరఫున కూడా ఎప్పుడు నిండు నూరేళ్ళు కూడా మరి మరుపుల్ల సూరిబాబు, రామకృష్ణ ఫ్రెండ్స్ అందరూ కూడా, మల్లా బ్రదర్స్ అందరూ కూడా క్షేమంగా ఉండాలి. మరి బరిగే రామారావు గారు, మరి సోదరులు అందరూ పేరు పేరు నా పేరు లేదు కాదు, వారందరూ కూడా మరి ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు ఇంకా భారీగా మరి హైదరాబాద్ టైపులో అంత వినాయకుడు కూడా పెట్టాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
వారిచే గత పదిహేను సంవత్సరాల కాడి నుంచి చిట్టినగర్ చిట్టినగర్లో ఉన్నటువంటి ఈ చిట్టిగారి పార్క్ ఎదురుగా మరి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. వీరు ఒక వినాయక చవితే కాకుండా గిరి ప్రదక్షిణ చేసినప్పుడు భవానీలకు భవానీలకి ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎటువంటి ఎటువంటి ఆటంకాలు కలగకుండా మూడు రోజుల పాటు వాటర్ని అందించడమే కానివ్వండి, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి అల్పాహారము అవి కూడా ఏర్పాటు చేయడం, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఈ సేవాదళం వాళ్ళు చేస్తూ చేస్తుంటారు. అలాగే ఇలా కులాలకు అతీతంగా మరి అలాగే బరిగే బ్రదర్స్ వారు కానీ, అలాగే మరిపిళ్ళ బ్రదర్స్ వారు కానీ ఇక్కడ ఎవరైనా ఇక్కడ బాగా ఈ సేవా ఇటువంటి దేవుడి సేవా కార్యక్రమంలో ఉండడం అంటే మరి వీళ్ళ పేరు మరి చెప్పుకోవడం ఆనవాయితీ. అదే రకంగా మరి ఈ రోజు మరి సుమారుగా ఐదు వేల మందికి ఈ రోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చేసి ఇటువంటి కార్యక్రమానికి మా డివిజన్ ప్రెసిడెంట్ నాగవతి రామారావు గారిని, అలాగే ఇటీవల నగరాల చే- నగరాల సాధికార సమితి చైర్మన్ అయినటువంటి మరుపిళ్ళ తిరుమలేష్ గారిని, అన్నగారు హనుమంతరావు గారిని, మరి అందరినీ కూడా ఆహ్వానించి మమ్మల్ని ఇంత ఘనంగా మరి సత్కరించేందుకు వారికి, వారి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.